ఓం ఘం గణపతియే నమో నమః. ఓం ఘం గణపతియే నమో నమః. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా గూడూరు టౌను గూడూరు ప్రాంతంలో రైల్వే క్వార్టర్స్ నందు రైల్వే ట్రాక్ సమీపంలో వెలసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయ విశేషాలు. 1978 నుంచి భక్తులు విశ్వాసముతో నిలువెత్తు నిదర్శనమై ఈ యొక్క ఆలయ విశేషాలు. వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి నవరాత్రి మహోత్సవ విశేషం ఇప్పుడే ఈ వీడియోలో తెలుసుకుందాం. జై గణనాథ, జై జై గణనాథ.
దేవాలయం ముందర టెంకాయలు, పూజకు కావలసిన సామాగ్రి అన్నీ ఇచ్చట దొరుకుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లా గూడూరు టౌను గూడూరు రైల్వే క్వార్టర్స్ నందు రైల్వే ట్రాక్ సమీప ప్రాంతం నందు శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం చూద్దాం. వినాయక చవితి సందర్భంగా 27 ఆగస్టు 2025 గుడి మొత్తం కనులు మిరమిట్లు గొలిపేలా విద్యుత్ దీప అలంకరణ, అరటి ఆకులతో, మామిడి తోరణాలతో, పూలతో ఆర్చి అలంకరణ చూడముచ్చటగా ఉంది. అయ్యప్ప స్వామి, వినాయక స్వామి, కుమారస్వామి విద్యుత్ దీప అలంకరణ కటౌటు స్వాగతం పలుకుతూ ఉన్నారు భక్తులకు. ఆలయ ద్వారం వద్ద ద్వారపాలకులుగా గణదేవతలు ఇరువైపులా ఉన్నారు. ఆలయం లోపల పూలతో డెకరేషన్ అద్భుతంగా ఉంది. అయ్యప్ప స్వామి, వినాయక స్వామి, కుమారస్వామి వారికి పూలతో అలంకరణ అద్భుతంగా చూడముచ్చటగా ఉంది. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతము పాస్మహే ఏకదంతము పాస్మహే.
ఓం ఘం గణపతియే నమో నమః. గుడిలో లెఫ్ట్ సైడ్ నందు శ్రీకృష్ణ భగవానుడు కొలువై ఉన్నాడు. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. గాయత్రి మాత కొలువై ఉంది.
ఓం భోహ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం సత్యం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సరస్వతీదేవి కొలువై ఉన్నారు ఇక్కడ.
ఓం శ్రీ సరస్వతి దేవ్యై నమః. ఓం శ్రీ సరస్వతి దేవై నమః.
ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గొలగమూడి వెంకయ్య స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. దక్షిణామూర్తి ఇక్కడ కొలువై ఉన్నారు. ఓం నమః శివాయ. పరమశివుడు పవిత్ర పాదాల దగ్గర మన శిరస్సును ఉంచిన అంటే మనల్ని మనం స్వామికి అర్పించుకోవాలి. ఎందుకంటే సంసార సాగరం ఈదడానికి చాలా కష్టమైనది. సంసార సాగరం సులభంగా సునాయాసంగా దాటాలంటే మన కష్టాలన్నీ తొలగిపోవాలన్నా ఆ శివ పాదాల వద్ద మన శిరస్సును ఉంచాలి. స్వామి శరణాలను ఆశ్రయించిన శివ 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 అంటూ ఆ మధురమైన శివనామాన్ని స్మరించడం, ధ్యానించడం చేయాలి. హరహర మహాదేవ శంభో శంకర. ఆశ్యామకోమల విశాలతనం విచిత్రం వాసోవసానం అరుణోత్పల దామహస్తం ఉత్తుంగరత్న మకుటం కుటిలాగ్రకేశం శాస్తారమిష్టవరదం శరణం శరణం ప్రపద్యే. ఓం అయ్యప్ప స్వామినే నమో నమః. షడాననం కుంకుమరక్తవర్ణం మహామతిం దివ్యమయూరవాహనం రుద్రస్య సూనం సురసైన్యనాథం గుహం సదాహం శరణం ప్రపద్యే. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. ఇక్కడ పార్వతి అమ్మవారు కొలువై ఉన్నారు. షిరిడి సాయిబాబా కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. సకల దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇదే ఈ యొక్క టెంపుల్ యొక్క ప్రత్యేకత. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కూడా ఇక్కడ ఆసీనులై ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ నమో నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమో నమః. Vinayaka Chavithi సందర్భంగా Vinayaka Chavithi నవరాత్రి మహోత్సవం, railway quarters, ICS road, Gudur. విశ్వావసునామ సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి 27/8/2025 బుధవారం మొదలు తేదీ 5/9/2025 వరకు Vinayaka Chavithi నవరాత్రి మహోత్సవములు ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. 27/8/2025 బుధవారం ఉదయం 5 గంటలకు సుప్రభాతం సేవ, స్వామివారికి చందన అలంకారము మరియు పూలంగి సేవ జరుగుతుంది. రాత్రి 7 గంటలకు పల్లకి సేవ జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం పల్లకి సేవ జరుగుతుంది. 5/9/2025 శుక్రవారం ఉదయం 9 గంటలకు గణపతి హోమం, పూర్ణాహుతి, ఉదయం 11 గంటలకు పల్లకీ సేవ, మధ్యాహ్నం 12 గంటలకు భారీ అన్నదానం, రాత్రి 7 గంటలకు పల్లకీ సేవ, రాత్రి 8:30 జలాభిషేకం, చక్రస్థానం, రాత్రి 9 గంటలకు పుష్పయాగం జరుగుతుంది. కావున భక్తులు ఎల్లరూ విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామి కృపకు అందరూ పాత్రులు కాగలరని ఆలయ కమిటీ వారు కోరుతున్నారు. ఓం గం గణపతియే నమో నమః. అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎంతో అందంగా ఉన్నారు. కోడి నెమలి జెండా అధిరోహించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కిరీటధారి అయి వజ్ర వైఢూర్యములతో అలంకారై కొలువు తీరై ఉన్నాడు. అయ్యప్ప స్వామి కొలువై ఉన్నాడు. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామియే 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 శరణమయ్యప్ప. ఇక్కడ పేరుకి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం అయినా ఇది అయ్యప్ప వినాయక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ టెంపుల్ గూడూరు రైల్వే క్వార్టర్స్ ప్రాంతం నందు ఉంది. కావున రైల్వే వినాయక గుడి అని అందరూ పిలుస్తారు. పార్వతి అమ్మగారు కొలువై ఉన్నారు. శ్రీ పార్వతి అమ్మగారు కొలువై ఉన్నారు. వినాయక స్వామి నిజంగా ఆసీనులై ఉన్నారు అని అనిపిస్తుంది. అదిగో స్వామివారు ఇక్కడ భక్తులను వీక్షిస్తూ ఉన్నారు. చూశారా? భక్తులను ఎల్లవేళలా ఎప్పుడు వీక్షిస్తూ ఉన్నారు. చూడండి.
Sri Varasiddhi Vinayaka స్వామి ఆలయం, రైల్వే క్వార్టర్స్, ICS road, Gudur. ఈ ఆలయంలో వరసిద్ధి వినాయక స్వామి వారికి నిత్యము అభిషేకము, పూజ, కైంకర్యములు అన్నీ జరుగుతాయి. శ్రీ వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం 9 రోజుల పాటు వినాయక చవితి నవరాత్రి మహోత్సవ వేడుకలు ఆలయ కమిటీ వారు నిర్వహించుతారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పల్లకి సేవతో పాటు శ్రీ అయ్యప్ప పల్లకి సేవ, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పల్లకి సేవ, శ్రీ అమ్మవారు పార్వతీదేవి పల్లకి సేవ జరుగుతుంది. ఇదే ఇక్కడ యొక్క ప్రత్యేకమైన చోటు చేసుకుంది. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ జరుగుతుంది. రైల్వే స్థలంలో రైల్వే పాత బస్తీ వారు అయ్యప్ప, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్థాపించారు. ఇక్కడ గుడి కానీ షెడ్లు కానీ ఏమీ లేదు. మెల్లమెల్లగా గుడి ఏర్పడినది. భక్తుల తోచిన విరాళాలతో, ఉండిలో వచ్చిన ఆదాయంతో పూజారి, వాచ్మెన్ జీతాలు, కరెంటు బిల్లు, ఆలయ ఖర్చులు, దిన విశేషాలు, పండుగ విశేష పూజలు, అభిషేకాలు, కైంకర్యములు అన్నీ నిర్వహించుకుంటున్నారు. ఈనాటికి 1978 నుంచి భక్తుల విశ్వాసముతో నిలువెత్తు నిదర్శనంలో ఈనాటి వరకు నిత్యం అభిషేకం, పూజ, కైంకర్యములు అన్నీ ఆ వినాయక స్వామి వారే జరుపుకుంటున్నారు. ఇక్కడి పూజారి సుదర్శన స్వామి వారు వాహన పూజ, చిన్నపిల్లలకు వేప ఆకులతో మంత్రించిన ఆ పిల్లల చిడి దోషములు తొలగిపోవును. వాహన పూజ టెంకాయలతో, నిమ్మకాయలతో దిష్టి తీస్తారు. పూజారి సుదర్శన స్వామివారు వేప ఆకు చేతితో పట్టుకుని మృదువుగా పిల్లల తలపై తాకి మంత్రించుతారు. ఓం గం గణపతియే నమో నమః.
ఇవి గూడూరు రైల్వే వినాయకుడి గుడి చరిత్ర విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఈ టెంపుల్కి రావడానికి ప్లాన్ చేయండి. జై గణనాథ, జై జై గణనాథ. ఓం ఘం గణపతియే నమో నమః. ఓం ఘం గణపతియే నమో నమః. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.